జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. సోమవారం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సెగ్గంపల్లిలో శ్రీ రామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణ పనులకు, జంగేడులో మడేలయ్య మరియు శ్రీ రామాలయ నిర్మాణ పనులకు, రామ్నగర్లో దర్గా వద్ద ప్రహరీ గోడ నిర్మాణ పనులతో పాటు నూట యాభై లక్షలతో నూతనంగా నిర్మించిన ప్రైమరీ హెల్త్ సెంటర్ భవనాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భట్టు కరుణాకర్ ఇతర ముఖ్య నేతలతో కలిసి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపడతామని ఆయన పేర్కొన్నారు. త్రాగునీటి సరఫరా, డ్రైనేజ్ వ్యవస్థ, రహదారుల అభివృద్ధి, పారిశుద్ధ నిర్వహణ, వీధి దీపాల ఏర్పాటు వంటి అంశాలకు ప్రాధాన్యం ఇస్తామని తెలిపారు. పట్టణ సుందరీకరణతో పాటు పచ్చదనాన్ని పెంపొందించేందుకు విస్తృతంగా మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దాట్ల శ్రీనివాస్, నాయకులు సాంబమూర్తి, ప్రభాకర్ రెడ్డి, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకున్నాయి.
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవ.
బిల్డింగ్ కూడా యాభై లక్షలు మొదలు ఇచ్చాం, ఇంకా సరిపోలేదంటే యాభై లక్షలు కూడా ఇస్తున్నాం. ఈ సెగ్గంపల్లె గ్రామానికి కూడా మీకు కింది వాడకు సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా రిటర్నింగ్ వాల్ కానీ, బోరింగ్ కానీ, మోటార్ కానీ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఒకటి నుంచి ముప్పై వార్డులకు కూడా సుమారు యాభై కోట్ల రూపాయల నిధులను కూడా సీసీ రోడ్లకు, డ్రైనేజ్కు, మౌలిక సదుపాయాలకు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ దేవాలయంతో పాటు జంగేడు రామాలయానికి, అదేవిధంగా మడేలయ్య దేవాలయ మడేలయ్య గుడికి, జంగేడు శ్మశాన వాటికకు కూడా మరో మొన్న యాభై లక్షలు ఇచ్చి దానికి దారి లేదంటే కోటి రూపాయలు కూడా మంజూరు ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మహిళా సోదరుమణులు, గ్రామ పెద్దలు, యువకులు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు, నాతో పాటు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భట్టు కరుణాకర్ గారు, మదన్న గారు, సదానందం గారు, కుమరన్న గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్లు, ఈ యొక్క రామాలయం, అదేవిధంగా మడేలయ్య గుడి శంకుస్థాపనకు ఇచ్చేసినటువంటి పూజారులు, పత్రికా మీడియా సోదరులు, మా జంగేడు గ్రామ అక్క చెల్లెలు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఈ జంగేడు గ్రామం చాలా జంగేడు భూపాలపల్లి అనేది ఈరోజు జంగేడు భూపాలపల్లి రెండు కూడా కలిసిపోయినాయి. జంగేడు గ్రామంలో ఇప్పుడు పూజారి చెప్తున్నారు, ఈ గ్రామంలో రాముని గుడి లేదు, ఈ గుడికి నిధులు కావాలని నాకు కోరడంతో ఈరోజు నిధులు ఇరవై లక్షల రూపాయలు రామాలయం కొరకు ఇచ్చాం. కానీ అవి సరిపోవు. నేను ఇక్కడ వచ్చి చూసిన తర్వాత గుడికి ఇరవై లక్షల రూపాయలు అనేది అది చిన్న పని కనుక ఆ గుడికి ఈరోజు మా పెద్దయ్య గారు ముప్పై లక్షలు ఇవ్వమన్నాడు. ముప్పై లక్షలు ఇప్పుడు ఇస్తాం. ఇచ్చి ఇంకా తక్కువ ఏమన్నా పది లక్షలు ఇరవై లక్షలు పడితే అవి కూడా ఈ రామాలయం పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇరవై సంవత్సరాల క్రితం నా దగ్గరికి జంగేడు గ్రామ పెద్దలందరూ వచ్చి మేము బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి పెట్టుకుంటామని నా దగ్గరికి వచ్చారు.